సుభిక్ష పాలన కాంగ్రెస్ తోనే సాధ్యం. దేశంలో రాష్ట్రంలో మంచి పరిపాలన రావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్డీ విజయజ్యోతి పేర్కొన్నారు. బద్వేల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో విజయజ్యోతి మాట్లాడుతూ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి అందించిన పరిపాలన మరలా రావాలంటే ఆమె కూతురైన షర్మిలతోనే సాధ్యమని, పేద బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, సంక్షేమం అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుందని, నిరుద్యోగ సమస్య పోవాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆమె పేర్కొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వల్ల ఎవరు ఎలాంటి నష్టపోయేది ఉండదు. ఇక్కడ హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని తేడా ఉండదు. మనమందరం ప్రజల మనుషులం, ప్రతి ఒక్కరికి సమన్యాయం చేసే పార్టీ. బడుగు బలహీన వర్గాలు, బీసీలు ఇట్లాంటి తేడాలు ఏమి ఉండవు. అందరూ సమానంగా ఎవరికి కావాల్సిన హక్కులు, ఎవరికి కావాల్సినటువంటి వారిని ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో ఇండియా కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కూటమిలో పనిచేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మోడీ గారి పరిస్థితి చూస్తే మనం చూసినాం పరిస్థితుల్లో ముస్లింను ఏ రకంగా హింస పెడతా ఉన్నారు, క్రైస్తవులను ఏ రకంగా హింస పెడతా ఉన్నారు. ఒక మతము అనే దాన్ని తీసుకొచ్చి, ఇది విశ్వాసం అనేది ఎవరికి సంబంధం, అందరికీ వ్యక్తిగతమైంది. అది అందరూ ఒకే విశ్వాసంలో ఉండాలని ఏమీ లేదు. ఎవరి విశ్వాసం వాళ్ళకు ఉంటుంది. కానీ అందరూ ఒకే గూటి కింద రావాలా, మీరందరూ ఇది ఏది అని చెప్పడం అనేది మొదటిసారిగా మనము మనం ఈ దేశంలో వింటా ఉన్నాం. ఉద్యోగాలు లేవు మనకు. అదే కాకుండా మనకు ప్రత్యేక హోదా అనేది ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానిస్తే ఆ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వస్తూనే దాన్ని పక్కన పెట్టి పది సంవత్సరాలు మన రాష్ట్రానికి ఎంత అన్యాయం జరిగిందో మీరు చూస్తా ఉన్నాం. తర్వాత చంద్రబాబు గారు నాయకత్వంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా కోసం అడిగినా అది చేయలేదు. జగన్ బాబు గారు వచ్చినా కూడా అది కాలేదు. ఇప్పుడు మనకు కావాలా ప్రత్యేక హోదా కావాలంటే, నిరుద్యోగ సమస్య తీరాలంటే మనకు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలి. ఇది ప్రతి ఒక్క ఓటరు ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన విషయం. మనము ఎన్ని చేసినా కూడా, ఎంత కష్టపడినా కూడా మన పిల్లల భవిష్యత్తు అనేది ఏ రకంగా ఉంటుంది అనేది మనం అసలు అయోమయంగా ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారం రావాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎంతమంది ఇప్పుడు ఎన్ని ధరలు పెరిగిపోయినాయి, అసలు ఏమన్నా కొనగ కొనడానికి కూడా లేకుండా పోయింది. ప్రతి ఒక్కటి ఖర్చులు మనపైనే వేస్తూ ఉన్నారు. మన దగ్గరే ఏదో బ్రతుకుదామంటే ఆ బ్రతుకు తెరువులో నుంచే డబ్బులు తీసుకొని ట్యాక్సుల రూపంలో చేస్తూ ఉన్నారు. ధరలు ప్రతి ఒక్కటి పెరిగిపోయినాయి. అందుకనే ధరలు పెరిగిపోయినాయనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చిన పది గ్యారెంటీలలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు నెల నెల ప్రతి మహిళ కుటుంబం, ప్రతి మహిళ పేరుత పడేటట్టు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పెన్షన్లు ఒకరికి కాదు, ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉన్న ప్రతి ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్, వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్. తర్వాత ఉద్యోగాలు లేక ఇబ్బంది